ఈరోజైతే నా స్టైల్లో జల్లల చేపలు ఉంటాయి కదండి, అవైతే చింతకాయ పులుసు వేసి కర్రీ చేశాను అనమాట. పులుసు పెట్టాను, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా ఎలా చేయాలి ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవైతే జల్లల చేపలండి, తెలుసా మీకు ఎవరికైనా? ఇవైతే రీసెంట్గా భీమవరం నుంచి వచ్చినప్పుడు అయితే తెచ్చుకున్నాం అనమాట జల్లలు. ఈరోజు అయితే చింతకాయ వేసి జల్లల పులుసు అయితే మీకు చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. జల్లలు అయితే ఒక నాలుగైదు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసి పక్కన పెట్టుకుని చింతకాయలు అయితే ఇలా తీసుకుని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత కొంచెం మంచినీళ్ళు వేసి ఇలా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈ లోపైతే మసాలా అంతా కూడా రెడీ చేసుకుంటున్నాను. అవి ఏమేంటో అనేది చూ చూపిస్తున్నాను చూడండి. అల్లం, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, యాలక్కాయలు, లవంగాలు, స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క రెడీగా ఉంచుకున్నాను. అలాగే ఒక నాలుగు ఆనియన్స్, వన్ టమాటో కట్ చేసి పెట్టుకున్నానండి. కొత్తిమీర కూడా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. కర్రీ కోసం అయితే ఇక్కడ బెండకాయలు వేస్తున్నాం కదండి, బెండకాయలు కట్ చేశాను. అలాగే తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే రెడీ పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అన్నీ కూడా. బెండకాయలు వేస్తే పులుసు అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం ముందుగా మీకు అన్నీ చూపించాను కదా మసాలాలు, అవన్నీ కూడా ఇలా మిక్సీ పెట్టుకోవాలి. అది కొంచెం నలిగిన తర్వాత ఆనియన్స్, టమాటోస్ కూడా వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపైతే చింతకాయలన్నీ ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కన పెట్టుకుంటే ఈ లోపు చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడైతే మనం కర్రీ చేయడానికి చేపల పులుసు కాబట్టి ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలి. చేపల పులుసు ఎప్పుడూ కూడా ఇలా ఖాళీగా ఉండాలన్నమాట. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. చేపల పులుసుకి ఎప్పుడు కూడా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. మిగతా చికెన్ మటన్ అయితే నార్మల్గా కొంచెం వేసినా సరిపోతుంది. ఈ చేపల పులుసుకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపులు ఉన్నాయి కదండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను. ఏ పులుసులో అయినా సరే మెంతులు అయితే కంపల్సరీ వేయాలండి, అలా అయితేనే బాగుంటుంది. ఈ చేపల పులుసు అనే కాదు, మనం వెజిటేబుల్స్ ఏమైనా పులుసు పెట్టుకున్నా కూడా మెంతులు అయితే తప్పకుండా వేయండి, బాగుంటుంది. ఇవి కొంచెం ఇలా వేగించుకోవాలి.
ఈ తాలింపులన్నీ కూడా కొంచెం వేగనివ్వాలన్నమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా మసాలా అలాగే ఆనియన్ టమాటో పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా వేసి వేగించుకోవాలన్నమాట. ఆనియన్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా వేగనివ్వాలండి. కొంచెం సిమ్లో పెట్టుకుని వేగించుకోవాలి, అడుగు అంటుకోకుండా. ఇలా వేగుతూ ఉన్నప్పుడు కొంచెం పసుపు కూడా వేసి వేగనివ్వాలండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు వేగనివ్వాలన్నమాట. చింతకాయలు కూడా చల్లారాలండి. చల్లారిన తర్వాత అప్పుడు మనం చేతితో మెత్తగా పిసకాలి. కొంచెం వేడిగా ఉంది కాబట్టి జస్ట్ అలా గరిటతో స్మాష్ చేస్తున్నాను నేనైతే. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడైతే మనం మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. చింతకాయ పులుసు వేస్తున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మనం ఎంతవరకు వేయగలమో అంతవరకు వేసుకుని తర్వాత సగం ఉడికిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ స్పూన్స్ అలా వేసానండి. అది కూడా ఈ పేస్ట్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చేపల పులుసుకి మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇలా ఈ మసాలా పేస్ట్ ఉంది కదండి, ఇదంతా కూడా ఎక్కువసేపు వేగించాలన్నమాట. ఇప్పుడైతే మన టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలండి. మనం ఆల్రెడీ కొంచెం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాము, ఇప్పుడైతే కారం వేయాలి. నేనైతే ఒక ఫైవ్ స్పూన్స్ అలా వేసాను. నేను వేసింది చిన్న స్పూన్ కాబట్టి ఫైవ్ వేసానండి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఈ కారం కూడా ఈ పేస్ట్కి బాగా పట్టేలాగా వేసుకోవాలి. ఇంకా గరం మసాలా పౌడర్ అయితే ఏం అవసరం లేదండి, మనం ఆల్రెడీ మిక్సీ పెట్టుకున్నప్పుడు మసాలా అంతా కూడా వేసాం కాబట్టి ఇంకా ఏమీ వేయనవసరం లేదు. ఇదైతే బాగా వేగించుకోవాలండి. ఇంకొక టూ త్రీ మినిట్స్ వరకు కూడా వేగించుకోవాలి. మా హస్బెండ్కి అయితే ఈ జల్లల పులుసు చాలా ఇష్టం అనమాట, ఫేవరెట్ కర్రీ. ఈరోజు టేస్ట్ కూడా బాగా కుదిరిందండి, బాగా నచ్చింది మా హస్బెండ్కి.
అదంతా వేగింది కదా అండి పేస్ట్ అంతా కూడా. ఇప్పుడైతే ఈ చేపల్ని ఇలా సర్దేయాలి మొత్తం అన్నీ కూడా. ఒకదానికొకటి కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా వేసేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. ఇలా వేసి సిమ్లో పెట్టుకుని మూత పెడదాం ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసుకుని మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి బెండకాయల్ని. ఈ పులుసు చేపల పులుసులో ఎప్పుడైనా సరే బెండకాయలు వేస్తే పులుసు అయితే సూపర్ ఉంటుంది. బెండకాయలు అయితే తల దగ్గర తోక దగ్గర కట్ చేసి కొంచెం చిన్న నాటు పెట్టుకుని వేసుకోవాలన్నమాట. ఎక్కువైతే వే వేయకూడదండి, బెండకాయ పులుసులా ఉంటుంది. జస్ట్ ఒక పది అలా వేసుకుంటే సరిపోతుంది. బెండకాయలు వేసుకుని మనం చింతకాయలు అయితే బాయిల్ చేసి పక్కన పెట్టాం కదండి, అదంతా కూడా పిండుకుని పక్కన పెట్టుకున్నాను నేను. అదంతా కూడా ఇలా ఈ చేప ముక్కలు బెండకాయ ముక్కలు అన్నీ కూడా ములిగేంత వరకు మనకి పులుసు ఏమాత్రం కావాలో మనకు ఒక ఐడియా ఉంటుంది కదండి, పులుసు ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ అయితే అదే చింతపండు చింతకాయ వాటర్ అయితే వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే నేను ఓపెన్ చేస్తున్నానండి. చూసారు కదా, చేపల పులుసు అయితే మరగడం స్టార్ట్ అయ్యింది. మనకి ఇంకొక టెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది అనమాట. పులుసు అయితే మరగడం స్టార్ట్ అయింది కాబట్టి మనం టేస్ట్ ఇప్పుడు చూసుకోవచ్చండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయిందా లేదా చూసుకుని ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఒకసారి మూత పెట్టేసుకుని మళ్ళీ కుక్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ ఓపెన్ చేసి చూస్తున్నానండి నేను. చూసారు కదా, చేపల పులుసు అయితే ఇంకా దగ్గరికి అయిపోయింది. ఇంకా మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక ఫైవ్ మినిట్స్ అలాగా కుక్ చేద్దాము. ఇప్పుడైతే మూత ఏం పెట్టనవసరం లేదు. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేస్తే ఇప్పుడు ఎండింగ్ స్టేజ్కి వచ్చింది కాబట్టి ఇంకొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లోనే స్లోగా కుక్ చేసుకోవాలండి. చేపల పులుసు స్మెల్ అయితే అసలు అదిరిపోయిందండి. ఇంకా పక్కన కూడా రైస్ అవుతుంది. ఇంకా వేడివేడిగా అయితే మేము ఈ జల్లల పులుసు అయితే ఎంజాయ్ చేస్తాం అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా చేశారా ఈ జల్లలు చింతకాయ వేసి పులుసు? ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. భీమవరం నుంచి వచ్చినప్పుడు నర్సాపురంలో తీసుకుని తెచ్చుకున్నాం అనమాట. సో ఇదనమాట. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇంకా టేస్టీ టేస్టీగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను ఇంకా. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thanks for watching. Bye bye.